Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం క్యారెట్ ఎగ్ ఫ్రై చేసుకుందాం అండి. నేను ముందుగా ఒక ప్లేట్తో అంటే ఒక బౌల్ అంతా క్యారెట్ తురుము రెడీ చేసి పెట్టుకున్నానండి. తురుముకొని అదే గ్రేట్ చేసుకొని, సో దానికోసం ఒక 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం అండి. ఓకేనండి, ఎగ్ ఉక్కిరి ఎలా చేసుకుంటామో ఇంక ఇది కూడా అంతే కదండి. ఇది ఇంక ఎగ్ ఉక్కిరి అన్నట్టే, కాకపోతే క్యారెట్లో వేస్ట్ చేసుకోవటం వల్ల మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. క్యారెట్ కూడా పిల్లలు కూడా పెద్దగా లైక్ చేయరు కదండి. అలా తినలేనప్పుడు వాళ్ళకు కూడా ఇలా ఎగ్స్ ఏమైనా మిక్స్ చేసి చేస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు కదా. చక్కగా ఇలా చిన్నగా చాప్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఉక్కిరి కూడా చాలా బాగా, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి, ఉల్లిపాయలు కూడా బాగా వేగితే మనకి క్యారెట్ ఎగ్ ఉక్కిరి కూడా చాలా బాగా వస్తుందండి. ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఎగ్ కూడా అంటే ఎగ్స్లో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, సో క్యారెట్లో కూడా విటమిన్ ఏ ఉంటుంది. అలా ఎగ్స్ కూడా ఎగ్స్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి కంటి చూపుకి, తర్వాత హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుద్ది కదండి. అన్నిటికీ క్యారెట్ కూడా అంతేలేండి. క్యారెట్ కూడా ఎక్కువ తీసుకుంటుంటే కంటి చూపు కూడా ఒక బాగా మెరుగుపడుతుంది. కొంచెం సైట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ క్యారెట్ని తింటూ ఉంటే హెల్తీగా బాగుంటుందండి. అదే కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. సో ఆ రెండు కలిపి చేస్తే ఇంకా బాగుంటుంది కదండి. ఒకేసారి ప్రోటీన్స్ విటమిన్స్ కూడా పొందొచ్చు కదా. ఓకేనండి, ఇలా ఆనియన్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకుందామండి. ఓకేనండి, ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టార్ట్ చేద్దామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. అలాగే కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవచ్చండి. అంటే ఎక్కువ వేసుకుంటే ఫ్రై కదండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, అందరూ కూడా ఆయిల్ ఎక్కువ తినరు, కొంచెం అన్హెల్దీ అలా అని. కానీ కొన్ని కొన్ని వాటికి ఎక్కువ వేస్తేనే కొంచెం టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఆనియన్స్ వేసుకుందామండి.
ఆనియన్స్ బాగా ఫ్రై అయితే మనకి ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకుందాం అండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. పేస్ట్ లేకపోతే అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సో ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా ఒక 2 నిమిషాల పాటు వేగనివ్వాలండి. ఓకేనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, అది వేగింది కదా. ఇప్పుడు మనం క్యారెట్ తురుము వేసుకుందామండి. ఓకేనండి, దీన్ని బాగా కలిపి వేగనివ్వాలండి కాసేపు. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెడదామండి దీన్ని. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఓకేనండి, క్యారెట్ ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందామండి. ఫస్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడినంత. అలాగే చెప్పాను కదండి, మసాలా కారం అండి, మేము అన్నీ కలిపి ఆడించిన కారం. ధనియాలు, జీలకర్ర, గరం మసాలాలు, మిరపకాయలు, పసుపు. ఇంకా పసుపు కూడా సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఆ కారం పొడి 2 చెంచాలండి. ఆ కారం 2 స్పూన్స్ వేసుకుందాం. పసుపు అన్నీ కూడా ఇందులోనే, ధనియాలు, జీలకర్ర, మసాలాలు, గరం మసాలాలు కూడా వేస్తామండి మేము ఈ కారంలో. ఇయర్ అంతా మేము దీన్నే వాడతామండి. మధ్యలో కొంచెం ఇంకా స్పైసీగా ఉండడం కోసం మనం ఒట్టి మిరపకాయలు పట్టిస్తాం కదండి, ఆ మిరపకాయలు కారం కూడా మధ్య మధ్యలో ఇంకా ఎక్కువ స్పైసీనెస్ కోసం వాడతామండి. ఇది ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా ఫ్రై అవనివ్వాలండి. అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఓకే అండి, కాసేపు వేగాలని చెప్పాను కదండి, ఫ్రై అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ వేసుకుందాం అండి.
ఓకేనండి. ఈ కర్రీ కూడా అంటే మన రైసు చపాతీ కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోద్దండి. తక్కువ టైంలో మనం క్యారెట్ తురుము పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా రెడీ అవుతుంది. క్యారెట్ తురుము పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఒక 2 క్యారెట్లు, ఒక 1-2 ఎగ్స్ ఉన్నాయనుకోండి, చాలా ఈజీగా చేసేవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు క్యారెట్ తిన్న పిల్లలు కూడా. హెల్త్కి అంటే రెండు కూడా చక్కగా ఆరోగ్యానికి, అందానికి, కంటి చూపుకి, హెయిర్కి అన్నిటికీ కూడా చాలా మంచిది కదండి. ఇది ఒక 5 నిమిషాల పాటు మనం మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి ఇంకాస్త బాగా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకాస్త బాగా ఫ్రై అవుతుందండి. చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టు. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో రెడీ అయిపోద్ది. అయిపోయిందండి మన క్యారెట్ ఎగ్ ఫ్రై. చాలా టేస్టీ అయిన క్యారెట్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర. మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో రెడీ అయిపోద్ది. ఓకేనండి, ఎగ్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఉక్కరి చాలా టేస్టీగా ఉంటుందండి. రైసు, రోటీస్ దేనికైనా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.